నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న ఒక ప్రముఖ టీవీ ఛానల్లో మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్, మాజీ సిఎస్ lv subramanyam ఇద్దరు డిబేట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళిద్దరు చెప్పినటువంటి విషయాలు అయితే చాలా సంచలనాత్మకమైనవి. ముఖ్యంగా అందులో సీఏ మాజీ సిఎస్ lv subramanyam చెప్పినటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ పూర్తిగా తొలగించేసి ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒక రాజధాని నిర్మాణం చేద్దామని చెప్పేసి ప్రపోజ్ చేశాడు. ఆశ్చర్యపోయాను, సార్ సార్ ఏంటి సార్ ఇదని చెప్పేసి అన్న, నువ్వు ఇలాగే మాట్లాడితే ఎప్పుడు అడ్డుపడుతూనే ఉంటావని చెప్పేసి నా మీద కోపడ్డాడని చెప్పేసి చేసిన కామెంట్స్ అయితే సంచలనం రేపుతున్నాయి. దీని మీద రకరకాలుగా ఇక ట్రోల్స్, మీమ్స్ ఇక ఒకటి కాదు బోలెడు వస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి, ఆయన పరిణితికి పరిణితికి అది అద్దం పడుతుంది అనుకోవచ్చా? మీ మీరు ఏ రకంగా చూస్తారు, ఏ రకంగా విశ్లేషణ చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ys rajasekhara reddy గారి కొడుకుగా ఏ మాత్రం ఆయన భావజాలంలో, అంటే రాజశేఖర రెడ్డి గారి భావజాలంతో ఆయన రాజకీయం కొనసాగించారనేది వాస్తవం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కూడా ఏ అంశాన్ని చూసినా రియల్ ఎస్టేట్ కోణంలోనే చూసేవాడు ఆయన. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఇవాళ ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక లేఅవుట్ వేయాలి. లేఅవుట్ వేయాలంటే ఏంటి, దాంట్లో నామ్స్ ఏముంటాయి, కామన్ యూటిలిటీకి ఎంత సైట్ వదిలిపెడుతున్నారు, ఎంత విడ్త్ రోడ్లు వేస్తున్నారు, ఇవన్నీ వంద రకాల నామ్స్ పెట్టి వాటిని మీట్ అయితేనే లేఅవుట్కి పర్మిషన్ ఇస్తారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఉంది, ఎంత పెద్ద టౌన్షిప్ అది. ఆ లేఅవుట్కి కామన్ ఏరియాస్ కోసం వదిలిపెట్టిన సైట్లన్నీ రియల్ ఎస్టేట్లో ల్యాండ్ అప్రిసియేషన్ వచ్చిందని చెప్పని ఆక్షన్ వేసేసి అమ్ముకున్నారు. అంటే ఆయనకి ప్రజలకు సంబంధించిన కామన్ యూటిలిటీస్ కన్నా కూడా రియల్ ఎస్టేట్ ద్వారా వచ్చే డబ్బులే కావాలి. ఆయన హయాంలో గుంటూరు మిర్చి యార్డు తగలబడింది.
ఓకే.
ఆ తగలబట్టానికి కొంచెం ముందుగా ఆయన వైపు నుంచి వచ్చిన ప్రతిపాదన ఏంటి అంటే, ఈ మిర్చి యార్డ్ అనేది గుంటూరు టౌన్కి దగ్గర అయిపోయింది ఇప్పుడు, ఈ మిర్చి ఆ కోరికి ప్రజలు ఇబ్బంది పాలు పడుతున్నారు, కాబట్టి మిర్చి యార్డుని దూరంగా తరలిద్దాం అని చెప్పని ఒక ప్రతిపాదన పెట్టారు. కానీ అసలు లోతైన విషయం ఏంటి అంటే, ప్రస్తుతం ఆ మిర్చి యార్డు ఉన్న ప్లేస్ వంద ఎకరాల్లో ఉంటుంది.
అవును.
దీన్ని ఇక్కడి నుంచి తరలించేస్తే ఈ వంద ఎకరాలు తన అనుయాయులకి కట్టబెట్టుకోవచ్చు. రూపాయి పావులాకి ఎంతకో కట్టగా కట్టబెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి వెనక నుంచి కిక్ బ్యాకులు, సూట్ కేసులు తీసుకోవచ్చు. ప్రతిదీ రియల్ ఎస్టేటే. ఆ తర్వాత ప్రతిపక్షాల నుంచి దాని మీద విమర్శలు వచ్చినాయి. కొద్ది రోజులుగా తర్వాత తగలబడింది.
అంటే అంటే ఆ ప్రతిపాదన వచ్చిన తర్వాత తగలబడిందా?
తగల ఆ తగలబడ్డప్పుడు వచ్చిన విమర్శ ఏంటి అంటే, ఆ తగలబడ్డ సందర్భంలో గుంటూరు జిల్లా నుంచి ఒక ధూళిపాల నరేంద్ర గారే తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు.
మరి దాని మీద ఏమి అనుమానాలు లేవా? ఓకే, పొన్నూరు.
అంటే మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఉండేవి అప్పుడు రెండు వేల నాలుగు టు తొమ్మిది. రెండు వేల తొమ్మిదిలో రీఆర్గనైజేషన్లో రెండు నియోజకవర్గాలు తగ్గి దుగ్గిరాల కూచినప్పుడు రద్దయిపోయి పదిహేడు నియోజకవర్గాలకు పరిమితమైంది.
ఓకే,
ఆ పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్క పొన్నూరే నెగ్గింది, మిగిలిన పద్దెనిమిది స్వీపు.
స్వీప్
సో ఆయన వాయిస్ పెద్దగా వినపడినవల, తెలుగుదేశం నాయకుల నిరసనలు, ధర్నాల వార్తలు కూడా పెద్దగా చలామణి కానివ్వాల. కానీ ఎందుకో తెలీదు తర్వాత ప్రతిపాదన విరమించుకున్నారు. అంటే ఏంటి, మనకి పెద్దలు అనుభవపూర్వకంగా ఒక సామెత చెప్తారు, బంగారపు గుడ్లు పెట్టే బాతుని రోజు ఒక గుడ్డు పెట్టడం ఏంటి, దీన్ని కోసేస్తే పొట్టలో ఉన్న గుడ్లన్నీ మనకు వచ్చేస్తాయి కదా అని చెప్పని కోసుకొని తిన్నారంట. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఏ ఒరవడైతే సృష్టించారో అదే ఒరవడిలో నడిచిన ఆయన పుత్రరత్నం కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంటు అక్కడి నుంచి ఎత్తేసేసి ఆ భూముల్లో రాజధాని నిర్మాణం ప్రతిపాదించారు అని అంటే యథా తండ్రి తదా కొడుకు. ఆయన ఒక మహానేత, ఈయన ఒక యువనేత.
అంటే ఇక్కడ అంటే ఈ ఈ ఈ మాట వినగానే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది పూర్తిగా గంపగుత్తగా రాష్ట్ర ప్రభుత్వం సొత్తేం కాదు, కేంద్ర ప్రభుత్వం వాటాలు ఉన్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్ పేరుతోటి దాన్ని తన వాటాలను అమ్ముకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, ప్రభుత్వం వ్యాపారం చేయకూడదనే ఉద్దేశంతో. మరి ఏకపక్షంగా ఏదో రాష్ట్ర ప్రభుత్వం సొత్తు అయినట్లుగా తీసేద్దాం, ఇక్కడ పెట్టేద్దాం అనేది ఎలా పాసిబుల్ అండి? అంటే ఆ మాత్రం అవగాహన లేదా, లేదంటే ఎవరినైనా మేనేజ్ చేయగలనా?
ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రతిపాదన పెట్టే నాటికి lv subramanyam గారు చీఫ్ సెక్రటరీగా ఉన్న నాటికి మొట్టమొదటి సంవత్సరమే. తర్వాత lv subramanyam గారిని
అవును, బహుశా మొదటి ఆరు నెలలే ఉన్నాడు అనుకుంటా ఆయన.
తంతే గార్ల బొట్టలో పడ్డారంటారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు తన్నిన తన్నుకి lv subramanyam గారు వెళ్ళి చీఫ్ సెక్రటరీ స్థాయి నుంచి బాపట్లో ఉన్న హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సెంటర్లో పడిపోయారు ఆయన.
అవును,
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనం గతంలో హింసించే ఇరవై మూడో రాజు పులకేసి అని చెప్పని ఒక సినిమా చూసాం. ఆ టైపు నిర్ణయాలు, వాటిని అమలుపరిచే విధానాలు, వీటిని అన్నింటినీ చూసిన తర్వాత కొద్దిగా ఇంటెగ్రిటీ ఉన్న ఏ అధికారి అయినా సరే విభేదిస్తారు, చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు, సలహా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇవి జగన్మోహన్ రెడ్డి గారికి రుచించవు. నాకే సలహా చెప్తారా, నా ప్రతిపాదనని వ్యతిరేకిస్తారా, నాతోటి ఆర్గ్యూ చేస్తారా అని చెప్పని lv subramanyam గారిని ఎంత అవమానకర రీతిలో ఆయన నిష్క్రమణ జరిగిందో చూసాం మనం.
అవును
కాబట్టి ఇక్కడ గమనించుకుంటే ఆ టైమింగ్ కూడా ఒకసారి, కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ డిజిన్వెస్ట్మెంట్ చేయబోతున్నామని చెప్పిన ప్రతిపాదన రావడానికంటే ముందే వచ్చింది ప్రతిపాదన.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ స్టీల్ ప్లాంట్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయినా ప్రైవేటైజ్ చేయట ప్రైవేటైజ్ చేయడానికి ప్రయత్నం చేసింది, అక్కడి నుంచి ఎత్తేసే ప్రయత్నం చేయలే.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పేరిట మొత్తానికి మొత్తం దాన్ని ఊపిరి తీసేసి, ఎందుకంటే ఆయనకి రాష్ట్రం పట్ల అవగాహన లేదు, ఆ స్టీల్ ప్లాంట్ చరిత్ర పట్ల, దాని వెనకున్న త్యాగాల పట్ల, కోల్పోయిన ప్రాణాల పట్ల, జరిగిన ఉద్యమాల పట్ల కనీస మాత్రపు అవగాహన లేని పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యం, ఆయన అదృష్టము, ఆయనకు అవకాశం దక్కింది, ఆయన అదృష్టమే, ప్రజల దౌర్భాగ్యం నూటికి నూరు పాళ్ళు వాస్తవం. కాబట్టి వాళ్ళ ముప్పై రెండు మంది బలిదానాలతోటి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పనే ఒక నినాదంతో, ఒక ఎమోషనల్గా జరిగిన ఉద్యమ నేపథ్యంలో ఇందిరాగాంధీ గారు ఆ ప్లాంట్ అక్కడ ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం సృష్టించింది.
అవును.
ఆ రోజున ఇవాళ ఉన్న అమరావతి రాజధాని ప్రాంతంకి తలమానికంగా ఉన్న తాడికొండ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అమృతరావు గారు అని చెప్పిన శాసనసభ్యుడు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాధన కోసం నిరాహార దీక్ష చేశారు. ఆ రోజున ఉమ్మడి రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడో విశాఖపట్నంలో కదా స్టీల్ ప్లాంట్ పెడుతుంది, అది మాకేం సంబంధం అనుకోకుండా కరీంనగర్లో, తిరుపతిలో, అనంతపూర్లో ఇట్లా రాష్ట్రం నలుదిక్కుల అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పక్షాలకు సంబంధించిన ప్రజలు కూడా
అవును. తెలంగాణలో కూడా పోలీస్ కాల్పుల్లో చనిపోయారు.
అదే అంటున్నా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చెయ్యాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక ఎమోషనల్ నినాదంలో జరిగిన ఉద్యమ నేపథ్యంలో ఆ ప్లాంట్ ఏర్పాటైంది. ఇవేవి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టదు. నీకు ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు, నీ వల్ల చేతనైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ రప్పించు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒప్పందం చేసుకొని వాళ్ళతోటి ఒత్తిడి పెంచి ఆ పోరాట పటిమ ప్రదర్శించి రాష్ట్రానికి ఏదైనా ప్రయోజనం చేకూర్చగలిగే నిర్ణయం చేస్తే నాయకుడిగా పది కాలాలు చిరస్థాయిగా నిలబడేవాడు.
సో ఇక్కడ ఒక డౌట్ వస్తుంది.
అవేమీ చేయకుండా
ఇప్పుడు ఇప్పుడు విశాఖ ఉక్కు కోసం పరిరక్షణ కోసం మేము పాటు పడుతున్నాం అంటూ సాయిరెడ్డి చేసిన కామెంట్స్ కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ, వాళ్ళు అమ్మితే మనం అవసరమైతే కొందాం, మనం బతికించుకుందాం అని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్, ఇవన్నీ ఒత్తయ్య అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే అసలు తీ కేంద్ర ప్రభుత్వం కన్నా ముందే ఆయనకు ఐడియా వచ్చి అసలు స్టీల్ ప్లాంట్ లేపేసి అక్కడ రాజధాని కడదామని చెప్పేసి అనుకున్న వ్యక్తి ఈరోజు నేను ఏదో పరిరక్షణ చేస్తాం, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కొంటుంది, విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ మేమే ఆపామని చెప్పేసి చేసినటువంటి కామెంట్లు మాటలన్నీ అబద్ధాలేనా?
ఇక్కడ గమనించుకుంటే అంటే ఇప్పుడు కొంచెం ఈ భ్రూణ హత్యలు ఇవన్నీ తగ్గినాయి, కానీ వెనకటి రోజుల్లో ఆడపిల్ల పుడితే ఆడపిల్ల అనేది ఆ కుటుంబానికి భారంగా రేపటి రోజున వివాహము ఇవన్నీ కట్నాలు ఇవన్నీ ఆ కుటుంబానికి భారం అవుతాయి అనే ఉద్దేశంతో పుట్టిన పసిబిడ్డకి గొంతులో వడ్లగం చేసి చంపేసేవాళ్ళు అంట.
అవును.
కర్కశంగా క్రూరత్వాన్ని ప్రదర్శించే పెద్దలు ఉండేవాళ్ళు ఆ రోజుల్లో.
అదేవిధంగా పాలనా బాధ్యతలు చేపట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి తలమానికంగా ఉండి కొన్ని వేల మందికి ఇన్ఫ్యాక్ట్ ఆ ప్రాంతం మొత్తం ముఖ చిత్రాన్ని మార్చి ఒక లక్ష మందికైనా సరే ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వగలుగుతున్న స్టీల్ ప్లాంట్ని దాన్ని పురిట్లోనే, పురిట్లో అనడానికి వీల్లేదు, ఈయన కొత్తగా బాధ్యతలు చేపట్టాడు, అది సక్సెస్ఫుల్గా నడుస్తున్న పరిశ్రమ, దాన్ని ఊపిరి తీసేసి ఆ భూములు దక్కించుకోవాలి అని అంటే ఆ ప్లాంట్ స్క్రాప్ కింద అమ్మేయాలి.
హ్మ్. అవును.
ఇక ఇంకా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేసింది, అంతేగాని ప్లాంట్ని తరలిచ్చేస్తాం ఇక్కడి నుంచి, ప్లాంట్ని పీకేస్తామని చెప్పని వాళ్ళు కూడా చెప్పాల.
హ్మ్. హ్మ్.
కానీ ఈయన మాత్రం వాళ్ళకన్నా ముందుగానే ఇవి ప్రతిపాదన పెట్టాడు అని అంటే దుర్మార్గపరమైన నిర్ణయం అది.
హ్మ్.
రాష్ట్రం పట్ల కనీస మాత్రపు అవగాహన లేని, ఇన్ని వేల మంది జీవితాలతో ముడిపడ్డ, ఇన్ని వేల మంది ఉపాధి పొందుతున్న, రాష్ట్రానికి వేల కోట్ల రూపాయల ట్యాక్సెస్ పే చేస్తున్న పరిశ్రమని దాన్ని తొలగించేసి ఆ భూముల మీద దృష్టి పెట్టాడు అని అంటే, నేను ఇందాక చెప్పింది బాతును కోసుకొని తినే నైజం.
హ్మ్. ఆ తర్వాత ఆ ప్రతిపాదన ఆ ప్రతిపాదన దిశగా ఎందుకు అడుగులు వేయలేదంటారు?
ఎందుకు అడుగులు వేయలేదు అనేది కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించాల్సిన పరిస్థితులు.
హ్మ్.
అంటే నిదానంగా తత్వం బోధపడింది, ఇది తనొక్కడు అనుకుంటే సాధ్యపడేది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వంతో లింకప్ అయి ఉంది, తనతో సాధ్యపడే ఏఈ మిగల్చలా.
హ్మ్. <laughs> అవును. హ్మ్. అవును.
ఇప్పుడు గంగవరం పోర్టు ఉంది, ఆ గంగవరం పోర్టులో ప్రైవేటు యాజమాన్యం చేతిలో ఉన్న షేర్లు మొత్తం అదాని వాళ్ళకి దగలపడ్డ తర్వాత ఈయన కూడా కూడబలుక్కొని రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న పదకొండు పర్సెంట్ వాటాన్ని కూడా అదానికి అమ్మేశాడు కదా, అది కూడా ఆరు వందల కోట్ల రూపాయలకి.
హ్మ్. హ్మ్.
అంటే ఈయన చేతిలో ఏ అవకాశం ఉంటే, ఇప్పుడు అదాని డేటా సెంటర్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమో లీజు ప్రాతిపదిక మీద భూములు ప్రతిపాదిస్తే, ఈయన లీజు ప్రాతిపదిక కాకుండా వాళ్ళకి సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసి ఇచ్చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈయన చేతిలో ఉంటే వడ్డించేవాడు మనవాడైతే కడబంతినుండా అందుతుంది అని చెప్పని ఎంత అవకాశం ఉంటే అంతవరకు కూడా లబ్ధి చేకూర్చాడు ప్రైవేటు పారిశ్రామికవేత్తలకి. అదే సందర్భంలో పొల్యూషన్ కంట్రోల్ పేరిట విశాఖపట్నానికి కాలుష్య కారకం అవుతుంది అని చెప్పని ఈ పొల్యూషన్ కంట్రోల్ పేరిట
స్టీ స్టీల్ ప్లాంట్ నుంచి కాలుష్యం వస్తుంది అసలు?
ఇదే ఇదే వ్యక్తి చే ఆధ్వర్యంలో కడప జిల్లాలో జువారీ సిమెంట్ ఫ్యాక్టరీని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేత మూసేయించే ప్రయత్నం చేశాడు.
హ్మ్. హ్మ్.
చిత్తూరు జిల్లాలో అమర్రాజా బ్యాటరీస్ని పొల్యూషన్ కంట్రోల్ పేరిట మూసేయించే ప్రయత్నం చేశాడు.
హ్మ్.
అంటే ఆ పరిశ్రమలు నెలకొల్పటం, ఆ పరిశ్రమల ద్వారా ఉపాధి పొందటం, దాని ద్వారా ప్రభుత్వాలకు ఆదాయాలు రావటం, ఇవేవి అతనికి పరిగణలోకి రావు. ఈయన మాత్రం పారిశ్రామికవేత్త. ఈవేళ భారతీయ సిమెంట్ మాత్రం అస్సలు పొల్యూషన్ రాదు దాని నుంచి, అసలు పొల్యూషన్ అనే పదం అక్కడ వినపడటానికి వీల్లేదు.
<laughs> మల్లెపూల పరిమళం వస్తుంది. <laughs>
కానీ మిగిలిన పరిశ్రమల నుంచి మాత్రం పొల్యూషన్ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే జువారీ సిమెంటు ఈయన భారతీయ సిమెంట్కి పోటీగా మార్కెట్లో ఒక ఒక పోటీదారునైనా తప్పించాలి, మార్కెట్లో మోనోపోలీ కావాలి, వాళ్ళ భారతీయ సిమెంట్ ఎటు చూసినా కంటికి కనపడాలి.
అవును.
అదే సందర్భంలో అమర్ రాజా ఆయన రాజకీయంగా ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఎంపీగా ఉన్నాడు, దాన్ని మూసేయించాలి. ఈ రకమైన ఒక రకమైన సంకుచిత ఆలోచనలతోటి పాలకుడికి ఉండకూడని అవలక్షణాలతోటి పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం అనేది రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం.
అవును. ఇక్కడ ఇక్కడ ఇంకొక అదే డిబేట్లో మనకి మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ గారు కూడా మాట్లాడుతూ ఒక కామెంట్ అయితే చేశారు. అసలు ఆయనకి ఏమీ తెలియదు, ఏ ఏ డిపార్ట్మెంట్ ఏంటి, ఆ డిపార్ట్మెంట్లో ఎవరి స్థాయి ఏంటి, ఏ అధికారు ఉంటారు, వాళ్ళ కింద ఎవరు, పైన ఎవరు, వాళ్ళ ఫంక్షనింగ్ ఏంటి, ఇలాంటి కనీస మాత్రపు నాలెడ్జ్ కూడా లేదు. ఆ సలహాదారులు పెట్టుకుని జీ హుజూర్ అనేవాడు వాళ్ళ చేత సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ఒక డీజీపీ లాగా వ్యవహరించేవాడు పోలీసు వ్యవస్థ పరంగా అని చెప్పేసి కూడా కొన్ని ఘాటైన కామెంట్లు అయితే చేశాడు. వాస్తవమే అంటారా? ఏదో కలెక్టర్ల మీటింగ్ కాన్ఫరెన్స్ ఒక్కసారే పెట్టడం, ఆయన పాలనాకాలం దాంతో ముగిసిపోవటం. సో
ఇక్కడ ఇక్బాల్ గారు చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఇక్బాల్ గారు కానీ lv subramanyam గారు కానీ ఇప్పుడు ప్రస్తావించింది ఐదు సంవత్సరాల నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలో సంగతులు. ఇప్పుడు ఐదు సంవత్సరాల పుణ్యకాలం పూర్తయిపోయింది, క్షౌరం అయిపోయింది, అయినా కూడా ఇంకా వివరం తెలియలేదు కదా. నిన్న ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించండి అని చెప్పని స్పీకర్ గారికి రాసిన లేఖ ఆయన రాజకీయపు అవివేకాన్ని బయట పెట్టట్లేదా? ఆయన అవగాహన రాహిత్యాన్ని, అంటే ఏ సలహాదారుల సలహాలతోటి,
ఎవరు అంటున్నారు ఇప్పుడు అది ఆయన ప్రమేయం ఏం లేదు, కింద వాళ్ళు ఎవరో రాసి ఆయన చేత సంతకం పెట్టి పంపించారు, పాపం అందుట్లో ఉన్న విషయం కూడా ఆయనకి తెలిసే అవకాశం ఉండదని చెప్పేసి అంటున్నారు.
అంటే ఆయన ప్రసంగాలు ఎవరో జీవిడి కృష్ణమోహన్ అనే అతను, జిఏడి కృష్ణమోహన్, జీవిడి కృష్ణమోహన్ అతను రాసిస్తే ఈయన ప్రసంగిస్తాడు అనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు.
వాస్తవం అంటారా అంత కామెంట్లు? జీవిడి కృష్ణమోహన్. అవును.
ఒకటైతే వాస్తవం, ఆయన ప్రసంగించే సందర్భంగా తలంచుకొని పేపర్ చూసుకొని ప్రసంగాలు చేయటం, తనను తాను గొప్పగా ప్రజల ముందు చిత్రీకరించుకున్న ప్రతిపక్షాలను విమర్శించినా కూడా అయ్యే పడికట్టు పదాలు ఈ సభలో చెప్పినయే నెక్స్ట్ సభలో కూడా అయ్యే పదాలు వాడుతున్నా కూడా తలంచుకొని పేపర్ చూసి తప్పితే చెప్పలేని ఆయన నిస్సహాయ స్థితి మనం ప్రజల ముందు చాలా సందర్భాల్లో తేటతెల్లమైంది. చివరగా ఎలక్షన్ ఫలితాలు విడుదలైన రోజు మీడియాని అడ్రస్ చేస్తూ ఆ ప్రసంగించే సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని అభినందించే సందర్భంలో కానీ, అదే సందర్భంలో ఈవీఎంల మీదకి నెపం నెట్టేసే సందర్భంలో కూడా తలంచుకొని పేపర్ చూసే ఆ స్క్రిప్ట్ ఎవరో రాసిస్తే చదువుతున్న తీరు చూస్తేనే ఈయన అంటే సొంతంగా నాలుగు మాటలు కూడా చెప్పే సామర్థ్యం ఆయనకి లేదనేది తేటతెల్లమైంది. ఎవరో రాసిస్తేనే ప్రసంగించడం. ఇప్పుడు కూడా స్పీకర్ గారికి ఒక లెటర్ రాయటం కూడా ఎవరో డ్రాఫ్ట్ చేస్తేనే ఆయన సంతకం పెట్టారు అని అంటే అసలు ఆ పదవి ఎందుకు, ఆ పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఎందుకు? ఇది మొట్టమొదటిగా వైసీపీ పార్టీ శ్రేణులు ఆలోచించుకోవాల్సిన వ్యవహారం. ఎందుకనంటే ఇంతటి అవగాహన రాహిత్యం ఉన్న వ్యక్తిని రేపు నాయకుడిగా కొనసాగించుకున్న పక్షంలో నాయకత్వపు సామర్థ్యం లేని వ్యక్తిని తాత్కాలికంగా క్రియేట్ చేయబడిన ఆర్కిస్ట్రేటెడ్ ఎలివేషన్ తోటి ఒక నాయకుడిగా చిత్రీకరించారు, ఒక సామర్థ్యం కల్పించారు, ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇచ్చిన పర్యవసానం ఏంటనేది ఈ విధంగా తేటతలం అయింది కదా. ఇప్పుడు ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది కాబట్టి వాళ్ళ తీర్పు వాళ్ళు ఇచ్చేశారు. కానీ ఆ శ్రేణులు కూడా ఆలోచించుకోవాలి. మొట్టమొదటగా ఇతన్ని ఆ పార్టీలో కొనసాగనివ్వాలా, పార్టీ నాయకుడిగా కొనసాగాలా, అతని నాయకత్వం వీళ్ళు పనిచేయాలా, లేదు ప్రత్యామ్నాయ అవకాశాలు చూసుకోవాలా, ఆయన తప్పించి వేరే ఇంకేమన్నా పెట్టుకోవటమా, లేదు అని అంటే వీళ్ళు వేరే పార్టీలో జాయిన్ అయిపోవటమా, ఏదోటి వీళ్ళు ఒక నిర్ణయానికి రావాలి. ఇతను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాలకి అన్ఫిట్. పాలకుడుగా కానీ ప్రతిపక్ష నాయకుడిగా కానీ కొనసాగే నైతికత లేదు. అసలు రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి లేదు. ప్రతిదీ కూడా ఆ రియల్ ఎస్టేట్ వాల్యూలో ఆ విధానం వ్యాపార దృక్పథం, డబ్బు కోణం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆ డబ్బు కోణం తప్పించి ప్రజల కోణం అనేది కనీస మాత్రపు స్థాయిలో కూడా ఆయనలో లేదనేది వాస్తవం.